శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మీకు ఒక మంచి విషయం చెప్పబోతున్నాను. 100 రూపాయల బాండు పేపర్ మీద రాసిస్తాను. మీ దగ్గర ఎవరైనా లాయర్లు ఉంటే అఫిడవిట్ తీసుకొచ్చుకోండి, నేను సంతకం పెట్టిస్తాను. ఎందుకు చెప్తానండి అంత ఈజీగా మీకు ఎందుకు మాటిస్తాను చెప్పండి? 2024వ సంవత్సరంలో మీరు కోటీశ్వరులు కాకపోతే ఈ శాస్త్రాన్ని వదిలేస్తాను. అవునండి, మొన్న ఒక విజయవాడలో ఒకతను, ఒక బిల్డర్ ఒక ల్యాండ్ను కొనుక్కున్నాడు. అది పక్కనున్నవాడు ఓర్వలేదో, మరి అతనికి గ్రహచారం బాగాలేదో ఏదో ఒకటి జరిగి ఆ ల్యాండ్ మీద వాళ్ళు ఇంతకుముందు అమ్మిన వాళ్ళకు సంబంధించినటువంటి కొన్ని కేసులు కోర్టు ఇది మా ల్యాండ్ అని వాళ్ళు ఒక కోర్టులో కేసు వేశారు. ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నారు. ఆ కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. మహా మనస్సు అంటే అతని మనస్సు మొత్తం చంచలం అయిపోయింది, చికాకు. ఇప్పుడు ఏదైనా కూడా కోర్టు త్రూ ద్వారా వచ్చిందంటే మనం ఏం చేయలేము, పోలీసులు కూడా ఏం చేయలేరు. ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తే ఆఫీసులు ఎవరో చెప్పారట అతనికి, ఫలానా ramm krish nihan గారి దగ్గరికి వెళ్ళండి, మీరు అతను నోటి మాట నుండి ఏదొస్తే అది జరుగుతుంది, అతని దగ్గర మీ మాట తీసుకోండి అని చెప్పారంట. అతను నా దగ్గర ఫోన్ లైన్లో అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు నా సమస్యను పరిష్కరిస్తారని నాకు మాట ఇవ్వండి సార్ అని ఫస్ట్ నా మాట కావాలని చెప్పేసి నా నోటి నుంచి అనిపించుకున్నాడు. జరుగుతుందని చెప్పండి సార్, ప్లీజ్ దయచేసి చెప్పండి సార్, అది జరగని జరగకపోయినా కానీ మీ నోటి నుండి నాకు ఒక వాక్కు రావాలి, మీ సమస్యలను నేను తప్పకుండా పరిష్కరిస్తానని ఒక హామీ ఇవ్వండి సార్, తర్వాత నా విషయాలన్నీ మీకు చెప్తానని చెప్పాడు. నేను అతనితో మాట్లాడుతున్నప్పుడే నేను గవ్వలేశాను, ఏంటి నా పరిస్థితి ఏంది, ఏం ప్రాబ్లం ఉందని. భూ వివాదం తెలిసిపోయిందండి, భూ వివాదంలో ఉన్నాడు. నీకు నేను మాట ఇస్తాను పో, నేను నీకు మాట ఇస్తాను, ఖచ్చితంగా నీ సమస్యను నేను పరిష్కరిస్తాను, కానీ నేను అడిగింది నువ్వు ఇవ్వాలి అని చెప్పారు. ఖచ్చితంగా ఇస్తాను సార్, మీరు ఏది అడిగినా కూడా నేను మీకు ఇవ్వగలుగుతాను అని చెప్పాడు. చూస్తే భూ వివాదం. ఇది ఏ నెల? ఇది ఈ నెల నుండి సుమారుగా 6 నెలలు ఓపిక పట్టు, నీకు ఇది క్లియర్ అయిపోతుంది అని చెప్పారు. కానీ నువ్వు నాకు ఇవ్వాల్సింది అన్నదానం కింద 365 సారీ 365 కాదండి, 12 రోజులు ఇంటూ 12 నెలలో అంటే సంవత్సరానికి 12 రోజులు అన్నదానం జరిపించండి.
12 నువ్వు నా దగ్గర జరిపించినా పర్లేదు, రైస్ పంపించినా పర్లేదు, లేదంటే నువ్వు దేవాలయాలలో ఎక్కడైనా 12 రోజులు ఎక్కడంటే పుష్కర నదీ స్నానానికి వచ్చేటువంటి భక్తులకు అన్నదానం జరిపించాలి. నువ్వు జరిపించి నాకు ఆ వీడియో పెట్టినా చాలు, లేదు మీరే జరిపించండి నేను దానికి సంబంధించినటువంటి భోజనాలకు వసతి ఏర్పాటు చేసి నేను భోజనాలు వడ్డిస్తానని చెప్పారు. ఎస్, అతనికి ఆ కోర్టుకు కేసు క్లియర్ అయిపోయిందండి. ఇప్పటికీ నేను గత 3 సంవత్సరాల నుండి నేను చెప్తున్నాను కదా, పుష్కర నదీ స్నానాలకు అందరూ వచ్చేటువంటి భక్తులకు కూడా మీకు తెలిసే ఉంటుంది, పుష్కర ఘాట్లలో మేము అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ మేము ఎక్కడైతే చేస్తామో కూడా మీకు చెప్తామండి. అక్కడికి వచ్చి మీరు స్వయంగా మీరు కలిసొచ్చున్నాను. ఇన్ని రోజులు కలవలేని మీరు నన్ను ఒకసారి డైరెక్ట్గా పుష్కర ఘాట్లలో కలవచ్చు, ఆ అవకాశం కూడా కల్పిస్తున్నాను ఖచ్చితంగా. అంటే చెప్తున్నానండి, మనకు ఒక టైము, నేను ఇచ్చినటువంటి మాట నెరవేరింది అతనికి అన్నట్టుగానే అతనికి మంచి జరిగింది, కోర్టు కేసు నుండి బయటపడిపోయాడు. అంటే చెప్తున్నానండి, మనకి ఎందుకంటే జరగని విషయాలు మనం జరుగుతుందని చెప్పలేము. అతనికి ఆ జన్మ జాతకంలో ఆ యోగం లేదు, దానికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని మనకు ముందే తెలిసింది అనుకోండి, నేను హామీ ఇవ్వలేను. కానీ అతనికి హామీ ఇచ్చాను జరుగుతుందని. ఎందుకంటే మనం ఈ యొక్క సంవత్సరాలు కొన్ని కొన్ని సంవత్సరాలు చూస్తే కొన్ని కొన్ని సంవత్సరాలకు కొన్ని కొన్ని రాసుల ప్రభావం అనేది కూడా చాలా అద్భుతంగా రాణిస్తారు. ఒక్కొక్క సంవత్సరాలు కొందరికి మంచి జరుగుతుంది. ఈ 2024వ సంవత్సరం చూడండి ఎంత బాగుందో. 2024వ సంవత్సరంలో నేను చెప్తున్నటువంటి రాశులైనటువంటి వృషభ రాశి వారికి, కన్యారాశి వారికి, మకర రాశిలో జన్మించిన వారికి, తులారాశిలో జన్మించినటువంటి వారికి జాక్పాట్ కొడతారు. రాసి పెట్టుకోండి. 100 రూపాయల బాండ్ పేపర్ మీద మీరు రాసి పెట్టుకోండి. 2024వ సంవత్సరంలో వీరు చేసేటువంటి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మీరు ఇప్పుడే కొత్తగా వ్యాపారాలు పెట్టుకోవాలన్నా నన్ను సంప్రదించి పెట్టుకోండి. ఆ వ్యాపార సంస్థకు మంచి పేరు ఉన్నది కూడా నేను ఇస్తాను. ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు మీరు ఉద్యోగ అవకాశాలు తప్పకుండా మీకు 100% ఉద్యోగం లభిస్తుంది. మీ జాతకాన్ని ఒక్కసారి నా దగ్గర పరిశీలన మాత్రం కంపల్సరీ చేపించుకోండి. తర్వాత విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వారు, విదేశీ ప్రయాణాలు, విదేశాలలో చదువును అభ్యసించాలనుకున్నటువంటి వారు, ఇటు చదువుకుంటూ ఉద్యోగ ప్రాప్తిని పొందాలనుకున్నటువంటి వారు, ఇటు ఉద్యోగ ప్రాప్తి చూసుకుంటూ మళ్ళీ వ్యాపారంలో అడుగు పెట్టాలనుకున్నటువంటి వారు ఎవరైనా కూడా ఖచ్చితంగా 2024 సంవత్సరం అన్నది కూడా మీరు జాక్పాట్ కొట్టే సంవత్సరం ఇది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో విజయం వరించేటువంటి సంవత్సరమే 2024. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం అనేది కూడా మీ జీవన విధానంలో ఒక మంచి మార్పును తీసుకొచ్చేటువంటి సంవత్సరం మకర రాశి వారికి, తులారాశి వారికి. అదేవిధంగా ఇక్కడ మనం గమనించినట్టయితే మనకు జనవరి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫిబ్రవరి 24వ తారీఖు శనివారం రోజున నేను శని హోమం అనేది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏల్నాటి శని నడుస్తున్నటువంటి మకర, కుంభ, మీన రాశుల వారు, అష్టమ శని పట్టినటువంటి కర్కాటక రాశి వారికి, అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వృశ్చిక రాశి వారు, ఈ 5 రాశులు కంపల్సరీ శని హోమంలో పాల్గొనండి. 2024వ సంవత్సరం మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక రెండో విషయంగా చెప్పేది ఏంటంటే, ఈ 24వ తారీఖు ఫిబ్రవరి 24వ తారీఖు 2024వ తారీఖున శని హోమంలో 12 రాశుల వాళ్ళు పాల్గొనవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే, శని తన సొంత ఇల్లు అయినటువంటి కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి, శని మళ్ళీ తన సొంత ఇంటికి రావాలంటే 30 సంవత్సరాలు పడుతుంది కాబట్టి ఈరోజు వీళ్ళు కష్టాలు అనుభవిస్తారు, వీళ్ళకి శని పట్టింది, రేపు మీకు అనుభవిస్తారు, మీకు శని పడుతుంది ఈ రాబోయే 30 సంవత్సరాలలో. కాబట్టి ముందస్తుగానే శని యొక్క అనుగ్రహం కనుక మనకు ఉన్నట్టయితే ఆ శని రాబోయే 30 సంవత్సరాలలో మన వైపు కూడా చూడడు. ఇది మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా 12 రాసుల వారు ఈ శని హోమంలో పాల్గొనండి. అందుకే చెప్తున్నానండి, మీరు పేరు పేరున చెప్తున్నానండి, ఎంతమందికైనా నేను ఏర్పాటు చేస్తాను. ఎంతమంది, ఎన్ని వందల మంది, ఎన్ని వేల మందికైనా నేను శని హోమానికి ఏర్పాటు చేస్తాను. అహర్నిశలు కష్టపడి ఆ శని హోమాన్ని జరిపించి దానికి సంబంధించినటువంటి వీడియోని మీకు పంపిస్తాను, మీరు చూసుకోవచ్చు. మీ గోత్రనామాల మీద ఆ శని హోమం జరిపిస్తాను. తప్పకుండా మీకు మంచి జరగాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి మీరు ఏం టెన్షన్ పడని అవసరం లేదండి. శనీశ్వరుణ్ణి శని హోమంతోనే మనం అనుగ్రహం పొందాలి, శనిని ప్రసన్నం చేసుకోవాలి. శనీశ్వరుడు చాలా నీతి నిజాయితీ గల వ్యక్తి, భగవానుడు. ధర్మాన్ని 4 పాదాల మీద నడవాలని చూసేటువంటి వ్యక్తి శనీశ్వరుడు. అటు ఆ శనీశ్వరునికి మనం చేసేటువంటి ఈ యొక్క శని హోమం ఆ యొక్క శనీశ్వరుడు మనపై అనుగ్రహం కురిపించి మనకు వ్యాపారాలలో నష్టాలు రాకుండా, వివాహంలో ఎలాంటి డిస్టర్బెన్స్ ఎక్కువగా ఇబ్బందులు తలెత్తకుండా, తర్వాత ఉద్యోగ అవకాశాలు కూడా మంచి మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, వివాహ విషయంలో భార్యాభర్తలు బాగా కలిసి ఉండి సంతానం యోగ్యత కలిగే విధంగా, వ్యాపారాలు చేస్తే లాభాలు గడించే విధంగా మరి శనీశ్వరుడు మనపై తప్పకుండా అనుగ్రహం కురిపిస్తాడు. కాబట్టి పేరు పేరున ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఫిబ్రవరి 24వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు ముందుగానే స్లాట్లు బుక్ చేసుకోండి. అక్కడి వరకు ఇంకొక 2-3 రోజులు ఉన్నాయి, 4 రోజులు ఉన్నాయి, 5 రోజుల ముందు చాలామంది స్లాట్లు బుక్ చేసుకుంటే యూపీఐలు పిన్స్ పనిచేయట్లేదు. ట్రాన్సాక్షన్స్ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందండి, అవి పనిచేయకుండా పోతుంది. ఆ తర్వాత మీ పేరు రాయకుండా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఏంటంటే ఒకేసారి అమౌంట్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువైతే యూపీఐ పిన్ అనేది ఆపేస్తారు వాళ్ళు. కాబట్టి అవకాశం ఉన్నప్పుడే అంత తొందరగా మీకు అప్పుడు ఉందిలే చూద్దాంలే అని అంత దాన్ని ఈజీగా చేయకండి. కంప్లీట్గా మీరు ఆ శని హోమానికి ముందుగానే స్లాట్లు బుక్ చేసుకొని, మీరు ఒకసారి ఆ స్లాట్ బుక్ చేసుకొని మీరు కంప్లీట్ చేశారంటే మేము ఒక రోజు ముందే మీకు ఫోన్ చేసి చెప్తాం, ఈ రోజు రేపు శని హోమం ఉంది, మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు ఇవి, ఇలా చేసుకోండి ఇంటి దగ్గర, ఇలా చేయగలిగితే మీకు మంచి జరుగుతుందని మీకు ముందుకే ఇన్ఫార్మ్ చేస్తాం.
మీ యొక్క డీటెయిల్స్, మీ గోత్రనామాలు ఇవన్నీ కూడా పూర్తిగా వివరంగా తీసుకొని అన్ని పర్ఫెక్ట్గా చేసే బాధ్యత మాది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని కూడా మీరు సరి చేసుకోవాలి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, chronology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తాను. కాబట్టి 2024వ సంవత్సరంలో వృషభ రాశి వారు కానీ, కన్యారాశి వారు కానీ, మకర, తుల ఈ 4 రాశులలో జన్మించినటువంటి వారు సుమారుగా కోట్లు సంపాదిస్తారండి. మీరు ఒక 100 రూపాయల బాండు పేపర్ మీద కూడా నేను రాసిస్తాను. ఖచ్చితంగా బాగుపడే యోగం ఎవరికి ఉందంటే ఈ 4 రాశులకు 2024వ సంవత్సరం ఉంటుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.